Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చింటూ స్వామి ఆధ్వర్యంలో ఏడవ రోజు అమ్మవారి పూజలు బ్రహ్మాండంగా సాంప్రదాయంగా బడంగ్పేట్లో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కన్నయ్య స్వామి, శాండే భవానీ, భవానీలు తదితరులు పాల్గొన్నారు.
జోగిని శివాని. ఇది బడంగ్పేట్ వరలక్ష్మి కాలనీ. ఈరోజు చండీమాత అలంకరణ చేశాము. గత మూడు సంవత్సరాల నుంచి నేను ఒక అమ్మవారిని పెట్టడం జరిగింది. మాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందరికీ కాలనీ వాసుల వాళ్ళందరికీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. గత మూడు సంవత్సరాల నుంచి మేము అమ్మవారిని పెట్టడం జరిగింది. అంతా మాకు సంతోషంగానే ఉన్నది.
ఈ ఊరి పేరు ఏం పేరు?
వరలక్ష్మి బడంగ్పేట్.
శ్రీమాత్రే నమః. నేను శాండీ. నేను ఇక్కడ బడంగ్పేటలో ఉంటాము. శ్రీ వరలక్ష్మి నగర్ కాలనీలో గత మూడు సంవత్సరాల నుంచి దుర్గామాతని ప్రతిష్ఠిస్తున్నాం. దీనికి మెయిన్ కారణం జోగిని శివాని. తన ఈ కాలనీలో పెట్టడం జరిగింది. అందరూ భక్తులు వస్తారు. ఇక్కడ మంచిగా అనుకున్న కోరికలు జరుగుతాయి. రెగ్యులర్ గా పూజలు కూడా మంచిగా జరుగుతాయి. శ్రీమాత్రే నమః.
నువ్వు జోగినేనా?
అది వచ్చేసి నందివనపర్తి.
కన్నయ్య. మా గురువు వాళ్ళ ఇంట్లో మూడు సంవత్సరాల నుంచి అమ్మవారు పెట్టినప్పుడు ఉంది. చాలా సంతోషం అనిపిస్తుంది మా అందరికి. మా గురువు వెంబడి ఉన్న వాళ్ళు కూడా మాల వేస్తారు. అయితే చాలా మంచి వాళ్ళు.
మరి నువ్వేం చేసుకోలే భవాని మాల?
నేను వేసుకోలేను, ఎందుకంటే నేను ఎంప్లాయీ కదా. ఎందుకంటే ఏదు అమ్మవారి కొలు డ్యూటీ చేస్తా అట్లా.
ఎన్నో రోజు ఇది?
ఇది మూడో సంవత్సరము అమ్మవారి
డ్యూటీ చేసి మరి స్నానం చేసి మరి?
చేసేచ్చు.
భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భగవతి విద్యాం దేహి భగవతి సర్వర్థ సాధికే సజ్జాత చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే.
జై దుర్గా భవానికి
జై.
జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే, జయహారతులివ్వరే, జయ జయలు పాడరే.